Sajjala Ramakrishna Reddy ఈరోజు సాక్షిలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే వెళ్ళని వచ్చిన నష్టం ఏముంది, ఆయన గతంలో కూడా జైలుకి వెళ్ళి పార్టీని సంస్థానగతంగా బలోపేతం చేశాడు, కాబట్టి ఇప్పుడు ఆయన జైలుకి వెళ్ళినా కూడా పార్టీ బలోపేతమై మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిపోతే ఇప్పుడు ఇంకా ఆ పార్టీకి ఇప్పటిదాకా సలహా అన్ని అన్నీ ఉన్నాడుగా, సకల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించాడు కాబట్టి ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో ఆయన ఆక్యుపైడ్ అవటానికి సిద్ధంగా ఉన్నారేమో. మొత్తం మీద సాక్షిలో ఆయన మనసులో మాట ఇలా బయట పెట్టాడు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి జైల్లో వెళ్ళేటప్పటికీ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోవటము, ఆయన మీద ఉన్నటువంటి సింపతి, అట్లాగే ఆయన కుటుంబం మీద కేసులు పెట్టి జైల్లో పెట్టడం, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక జగన్ మీద సింపతి వాతావరణం ఉంది. అలాగే టైంలో జగన్మోహన్ రెడ్డి ఈ సింపతిని అలాగే ఉంచాలని చెప్పి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వైఎస్ షర్మిలా గారిని పాపం పాదయాత్రకు పంపించారు. ఆ పాదయాత్రకు పంపించడంతో ఆ ఆ తండ్రి లేనిటువంటి పిల్లలు అరెస్ట్ అయిపోవటం జగన్మోహన్ రెడ్డి, అలాగే షర్మిల లాంటి వాళ్ళు పాదయాత్ర చేయటము, విజయమ్మ లాంటి వ్యక్తి బయటకు వచ్చేసి నా బిడ్డను జైల్లో పెట్టారు, మమ్మల్ని అన్యాయంగా ఇబ్బంది పెడుతున్నారు, రాజశేఖర రెడ్డి వారసులు వారసులకి ఇంత కష్టం వచ్చిందని చెప్పి కనిపించిన ప్రతి చోట కూడా కన్నీళ్ళతో పెట్టుకోవడంతో రాష్ట్ర ప్రజల్లో రాష్ట్ర ప్రజల్లో ఏదో ఒక తెలియనటువంటి పాప భీతి వాళ్ళ మీద ఏర్పడింది. సో ఎట్లాగో పాపం రాజశేఖర రెడ్డి బిడ్డ, అది రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన విధానం కూడా చాలా ఉదయ విధాకరంగా చనిపోయారు ఆయన. అది చాలామంది జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉండటం, ఆయన కుమారులను అరెస్ట్ చేయటం, పార్టీ నుంచి బయటికి పంపించడం, ఇవన్నీ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చిన అంశం. అట్లాగే వాళ్ళు ఏమంటాడు, తంతే బోర్ల బొట్టులో పడాలన్నట్టు అన్న అన్నట్టు అసలే అంతంత మాత్రంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ పెరుగుతున్న సమయంలో అనుకోకుండా ఆంధ్రప్రదేశ్ విభజన చేయటము, అందులో కూడా ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని విభజన చేసి మొండి చేయి చూపించడంతో ఒక్కసారిగా కాంగ్రెస్ మీద ఉన్న కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకత దాన్ని అంతటి కూడా క్యాష్ చేసుకోవటంలో జగన్మోహన్ రెడ్డి విజయం సాధించాడు. సో రెండు వేల పద్నాలుగులో ఇది ప్రధానంగా ఉపయోగపడింది ఆయనకి. అందువల్ల రెండు వేల పద్నాలుగులో పార్టీ అరవై మూడు సీట్లకి అరవై మూడు అరవై ఎనిమిది సీట్లకు రావటంలో కూడా ఇది ఒక కీలక పాత్రగా పోషించింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు తండ్రి యొక్క లెగసీని అలాగే జనాలలో ఉంచడంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే షర్మిల గారు ఆయన వెనకాల ఉండటం, విజయమ్మ గారు ఆయన వెనకాల ఉండటం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చినట్టు అంశాలు. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక, జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో చూశాక, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశాక రాష్ట్రంలో ఉన్న చాలామందికి సస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంకోసారి అధికారం ఇవ్వకూడదు అనేటువంటి భావన కలిగింది. ఒకవేళ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లోకి వెళ్తే పాదయాత్ర చేయటానికి చెల్లెలు లేదు. అలాగే గతంలాగా నా బిడ్డకు న్యాయం చేయమని ఊరు వాడ తిరగటానికి తల్లి లేదు. మరి ఈరోజు ఎవరు పోతారు? sajjala ramakrishna reddy నువ్వు పోతావా? నువ్వు పోయి మా జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టాడని చెప్పేసి ఏడిస్తే ఒక్క కార్యకర్తలు కూడా కనీసం ysrcp పార్టీలో కూడా నీ మీద వ్యతిరేకత ఉంది. పోనీ భారతిరెడ్డి గారు బయటికి పోయి ఒకవేళ పాదయాత్ర చేస్తే చెల్లి షర్మిల ఉంటుంది, ప్రతి నిత్యం తనకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజాక్షేత్రంలో ఉంచుతుంది. సో అప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ లాంటిది. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగుకి పంతొమ్మిది ముందు వరకు కూడా ఒక క్యూరియాసిటీ ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నవరత్నాలు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి వస్తే సంక్షేమ పథకాలు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి వస్తే అన్నీ మంచి జరుగుతాయి అనేటువంటి ఒక క్యూరియాసిటీ ఉండేది. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన రెండు వేల పంతొమ్మిదిలో చూశారో, చూసిన తర్వాత చాలామందికి అనిపించింది ఏంటంటే, అరే బాబు ఇంకా జగన్మోహన్ రెడ్డి సచ్చినా రాకూడదు, వస్తే దోపిడీ తప్ప నుంచి ఏం మిగలదు. ఎందుకంటే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కుమారుడిగా కిడ్ఫ్రోకా సూట్ కేస్ కంపెనీని ఏర్పాటు చేశాడు. తర్వాత రా చాలామంది దాని మీద పెద్ద ఎత్తున దుమారం లేపింది. అయినప్పటికీ కూడా అప్పట్లో ప్రజలు ఏందనంటే, ఆ ఎవరు చేయకుండా ఉన్నారు అవినీతి, ఏముందిలే అక్కడ పెద్ద విషయం ఏముందిలే, ఊరికే ఏదో రాజకీయ పోకడలని గిట్టని వాళ్ళు ఆయన మీద దుమారం లేపారులే అనుకున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అవినీతి అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళకు కట్టినట్టు చూపించాడు. ఇసుక దోపిడీ కావచ్చు, మద్యం దోపిడీ కావచ్చు, ల్యాండ్ దోపిడీ కావచ్చు, శాండ్ దోపిడీ కావచ్చు, లేకపోతే ఇంకా మరే ఇవన్నీ చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకటే డిసైడ్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి అంటే అవినీతికి బ్రాండ్ అంబాసిడర్. అట్లాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాజధాని లేని రాష్ట్రం, రాజధాని వికేంద్రీకరణ, అట్లాగే అభివృద్ధి వికేంద్రీకరణ అంటూ అభివృద్ధిని వికేంద్రీకరించకుండా రాజధానిని వికేంద్రీకరించడం ఇలాంటివన్నీ కూడా కళ్ళెదుట చూసి గత ఐదేళ్లు రాజధాని లేని రాష్ట్రాన్ని తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి మీద అందరూ కూడా విరక్తి చెంది ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి జైలుకు పోతే ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, పెయిడ్ ఆర్టిస్టులు బాధపడతారు తప్ప నుంచి రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా బాధపడరు. అసలు జగన్మోహన్ రెడ్డి జైల్లో పోతే పార్టీని ఎవరు ఎవరు ప్రొటెక్ట్ చేస్తారు? ఇవాళ తండ్రి త కొడుకు బాధని పంచుకోవటానికి తల్లి రాదు, అన్న బాధని పంచుకోవటానికి చెల్లి రాదు, ఎందుకు వస్తారు? ఇవాళ ఒకవేళ భారతిరెడ్డి గారు బయటకు వస్తే తల్లి చెల్లి ఇద్దరు కూడా తమ జరిగినటువంటి అన్యాయం గురించి మీడియా ముందు పెడతారు. అసలే పుండు మీద ఆ కారం చల్లినట్టు వీళ్ళిద్దరే కాకుండా సునీతారెడ్డి బయటకు వస్తుంది. సునీతారెడ్డి గారు కూడా తనకు జరిగినటువంటి అన్యాయం గురించి ప్రజాక్షేత్రంలో ఉంచుతారు. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కడప జిల్లాలో వైసీపీ భూస్థాపితం అవటానికి కారణం సునీతారెడ్డి గారు వీళ్ళే కదా. ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో, ఇంత అన్యాయమైనటువంటి పరిస్థితుల్లో ఇంత దారుణంగా వ్యవహరించారు కాబట్టే వాళ్ళు జరిగినటువంటి అన్యాయాన్ని కడప జిల్లా ప్రజల మధ్య ఉంచడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో కడప ప్రజలు కూడా అరే రాజశేఖర రెడ్డి గారు తమ్ముడిని వివేకానంద రెడ్డి అత్యంత దారుణంగా హత్య చేశారు, క్రిమినల్స్ని జగన్మోహన్ రెడ్డి ప్రొటెక్ట్ చేస్తున్నాడు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి సరైన గుణపాఠం చెప్పాలని అది కడప తన జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బొక్క బోర్ల పట్టడానికి కూడా కారణం సునీతారెడ్డి గారు, అలాగే షర్మిలారెడ్డి గారు. మరి ఇవాళ ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు జైల్లోకి వెళ్తే సింపతి రాకపోగా ఆయన మీద చెల్లెళ్ళు ఇద్దరు కూడా తమ జరిగినటువంటి అన్యాయం గురించి ఊరు వాడ పబ్లిసిటీ చేస్తారు. అట్లాగే వివేకానంద రెడ్డి పరిస్థితి హత్య కేసులో కీలకమైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంటో ఊహించుకోవాలి. ఇలాంటి పరిస్థితులు అసలు పార్టీని ప్రొటెక్ట్ చేస్తాడా, లేకపోతే పార్టీని అమ్ముకుంటాడా, లేకపోతే బీజేపీలో విలీనం చేస్తాడా, ఆత్మరక్షణ కోసం కాంగ్రెస్లో విలీనం చేస్తాడు, ఇవన్నీ కన్ఫ్యూజ్ వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. అలాంటి పరిస్థితులు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు ఉండరు, అందరూ టాటా బాయ్ బాయ్ అని చెప్పేసి ఇంకొక పార్టీకి దుకాణం సర్దుకునే పరిస్థితి ఏర్పడుద్ది. మరి సజ్జలాగా నేను అడుగుతున్నా, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి జైల్లో పోతే ఆ ప్లేస్లో ఉన్న పార్టీ నేను రన్ చేద్దాం అనుకుంటున్నావా? ఆ పప్పులేం ఉడకవు, ఆ పరిస్థితుల్లో ఏం లేవు. ఒక్కటి మాత్రం వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు వందకి వంద శాతం ఈరోజు ఇంత దారుణమైనటువంటి కుసంస్కారహీనమైనటువంటి పరిస్థితుల్లో వ్యవహరించడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత దారుణంగా ట్రీట్ చేస్తున్నాడు సజ్జల. పార్టీ జగన్మోహన్ రెడ్డి పోయి జైల్లో కూర్చుంటే పార్టీ బలోపేతమైద్దని చెప్పటం అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని లేపేసి ఆ ప్లేస్లో సజ్జల వచ్చి కూర్చోవాలని ప్లాన్ వేస్తున్నాడు అనేది ఒక హింట్ ఇస్తున్నాడు.